హలో అండి, నా పేరు సందీప్. SandeepAnalysis27 ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కీలకంగా కొన్ని వ్యాఖ్యలు అనేది చేయడం జరిగిందండి. ఒకటి వచ్చేసి పాదయాత్ర అనేది చేయబోతున్నారు అనేది ప్రకటించడం అనేది జరిగింది. అదే కాకుండా ఏదైతే ycp పార్టీ బూత్ కమిటీస్ మీద కొన్ని వ్యాఖ్యలు అనేది చేయమని దాని గురించి మనం పూర్తిగా మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ పాదయాత్ర అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేయబోతున్నారండి. 2027లో అనేది కొన్ని వార్తలు వచ్చినాయి, లేకపోతే 28లో కూడా జరగవచ్చు. అటు ఇటుగా ఈ పాదయాత్ర అనేది జరగబోతుంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అనౌన్స్మెంట్ అనేది ప్రకటించడం అనేది జరిగింది. మెయిన్గా ఈ పాదయాత్ర జరగడం వల్ల చాలా ఇంపార్టెన్స్ అనేది ఉంది. ఇంకో వీడియోలో నేను దీని గురించి చెప్పడం అనేది జరిగింది పాదయాత్ర గురించి. ఎందుకంటే పాదయాత్ర చేయడం అల్టిమేట్గా ఏదైతే కార్యకర్తలకి మరియు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బంధం అనేది ఉండిపోయే అవకాశం అనేది ఉంటుందండి. ఎందుకంటే చాలా వరకు పార్టీ పాదయాత్ర చేసినప్పుడు ఒక ఏకమయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైతే పాదయాత్ర చేసినప్పుడు అంటే ఏదైతే ఇప్పుడు తిరుగుతున్నప్పుడు అక్కడ విషయాలు తెలుస్తుంటాయి, అక్కడ కార్యకర్తలకు ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి తెలుస్తుంటాయి, నాయకులకి అండ్ కార్యకర్తలకి కోఆర్డినేషన్ అనేది పూర్తిగా తెలిసే అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఇంకోటి ఏంటంటే అక్కడ సమస్యలు కూడా తెలిసే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ పాదయాత్ర వల్ల. ఇంకోటి ఏంటంటే కసిగా పనిచేసే అవకాశం ఉందండి ఎవరైతే ycp నాయకులు వచ్చేసి. ఎందుకంటే ఇప్పుడు నాయకుడే గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నప్పుడు దాన్ని పూర్తిగా కూడా కన్సాలిడేట్ అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు 2019లో అదే జరిగింది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక 2-3 ఏళ్ళ నుంచే ఆ పాదయాత్ర చేయడం వల్ల ఏమైపోయిందంటే ఆ కన్సాలిడేషన్ అనేది ఎక్కువ జరిగింది. అంటే ప్రజల్లో కూడా ఆ కన్సాలిడేషన్ వచ్చింది, మరియు ఏదైతే ycp పార్టీలో కూడా ఆ కన్సాలిడేషన్ అనేది పెరిగిందండి. దానివల్ల కూడా ఎక్కువగా అంత పెద్ద విజయం అనేది వచ్చింది 2019లో మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారికి. అది కూడా ఒక కారణం. ఇంకోటి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఏమైందంటే యాక్చువల్ అక్కడ ఉన్న గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుంది. అంటే అసలు ఉన్న మామూలుగా ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఐడియా ఉంటుంది, ఉండదని నేను అనట్లేదు. కానీ గ్రౌండ్ రియాలిటీ ఏంది అంటే మనం ఇప్పుడు ఒక మళ్ళీ సంక్షేమ పథకాలు ఏదైనా ఇవ్వాలన్నా హామీలు అనేది ఇవ్వాలనుకున్నా కానీ అక్కడ అసలు ఏం అవసరం ఉంది జనరల్గా అనే విషయం తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే ఈ 6 గ్యారెంటీలో కరెక్ట్గా అమలు చేయట్లేదు, దాన్ని పూర్తి స్థాయిలో తీసుకెళ్లాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం రోడ్డు మీకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ధర్నాలు అనేది ఇది ఏంటంటే ఓన్లీ 10% వరకే జరిగిందండి. అంటే ఇప్పుడు వచ్చేసి వ్యతిరేకత కొంచెం వచ్చింది, ఒక 50-60% వ్యతిరేకత అనేది గ్రౌండ్ లెవెల్లో ఉంది ఇది కూటమి ప్రభుత్వం.
ఆటోమేటిక్గా ఏదైతే లాస్ట్ టైం Jagan Mohan Reddy గారు సంక్షేమ పథకాలు చేసినప్పుడు ఆ డబ్బులు తీసుకున్న జనాలు దాన్ని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి కూటమి ప్రభుత్వానికి ఎక్కువ పట్టం కట్టారు ఈ 2024 ఎన్నికలు. కానీ ఇప్పుడు అక్కడ ఆ డబ్బులు అనేది రాకపోవడం వల్ల మెయిన్గా ఈ వ్యతిరేకత అనేది గ్రౌండ్ లెవెల్లో వచ్చింది. అది అంటే ycp పార్టీ కూడా అంత ఇంకా అంత వ్యతిరేకతని ప్రజల్లో సృష్టించలేకపోయిందండి. అంటే అంటే ఎట్లా అంటే పార్టీగా ఏం సృష్టించలేదు, ఆటోమేటిక్గా ప్రజల్లోనే వచ్చే అవకాశం వచ్చింది. అది మెయిన్గా జరిగింది. ఇంకో విషయం ఏంటంటే పార్టీ కూడా ఎక్కువ శాతం ఏంటంటే ఇన్వాల్వ్మెంట్ అనేది కంపల్సరీ అవసరం. ఆటోమేటిక్గా ఏది మనం ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. పార్టీ మెయిన్గా ఈ ఏవైతే వీళ్ళు కూటమి ప్రభుత్వం చేయట్లేదో దాన్ని ప్రచారం అనేది కంపల్సరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే పూర్తిగా కూడా మానిటరింగ్ ప్రచారం అనేది కంపల్సరీ అవసరం ఉందండి. ఎందుకంటే ఆ అవతల సైడ్ వచ్చేసి మానిటరింగ్ ప్రచారం అనేది జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి అంతగా ఆర్గనైజ్డ్గా జరగట్లేదండి ప్రచారం అనేది. జస్ట్ Jagan Mohan Reddy గారు చెప్పినప్పుడు ఒకసారి చేస్తున్నారు. అంటే ఇది ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు మామూలుగా అయితే అంత రెస్పాన్స్ అనేది రాదు జనరల్గా అయితే. కానీ ఇప్పుడు కొంచెం రెస్పాన్స్ వస్తుంది, ఎందుకంటే వ్యతిరేకత వల్ల. అంటే ఆల్రెడీ ఈ ycp కన్నా వ్యతిరేకత సృష్టించడం కన్నా ప్రజల్లోనూ వ్యతిరేకత సృష్టించడం వల్ల కొంచెం రెస్పాన్స్ పెరిగింది. కానీ జనరల్గా అయితే ఫస్ట్ ఇయర్స్లో అంత ఉద్యమాలు చేసినా కానీ ఏం చేసినా కానీ అంతగా ఏమి రెస్పాన్స్ అనేది ఉండదు. కానీ ఇప్పుడు కొంచెం పెరగడం అనేది కొంచెం ycp పార్టీకి బెనిఫిట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నిన్న Jagan Mohan Reddy గారు బూత్ కమిటీస్ ఏమన్నారంటే, Jagan Mohan Reddy గారు మీకే వదిలేస్తున్నాము, ఆటోమేటిక్గా మీరే సంస్థాగతంగా బలోపేతం చేసుకోవాలి అనే మాటని Jagan Mohan Reddy గారు చెప్పినారు. కానీ నాకు అనిపించింది ఏంటంటే అట్లా వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. ఇదే తప్పు 2019లో కూడా జరిగింది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేలస్కి వదిలేసినారు, ఏది బూత్ కమిటీస్ మీ ఇష్టం, ఎంత మీరే చేసేసుకోండి అనే వదిలేయడం వల్ల ఏమైపోయిందంటే వాళ్ళు అధికారం ఉన్నప్పుడు దాన్ని కన్సాలిడేట్ చేసుకోలేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అక్కడ మెయిన్గా వాళ్ళ ఇష్టారాజ్యం అనేది జరిగిందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం టీడీపీ పార్టీని తీసుకున్నాం, వాళ్ళు ఆర్గనైజ్డ్గా చేస్తారు. అది ఎట్లా అంటే అక్కడ ఏదైతే హైకమాండ్ చెప్పిందో దాన్ని గ్రౌండ్ లెవెల్ వరకు, అంటే కింద కార్యకర్త వరకు అది ఇంప్లిమెంట్ చేసేదాకా వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు నేను జనసేనకు అనేది చెప్పినాను, ఇప్పుడు ycp కూడా పక్కా మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒక అధినాయకుడు అనేవాడు చేయాలి కంపల్సరీ, అంటే పక్కా చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు మనము ఏదైతే జిల్లా ప్రెసిడెంట్లు వాళ్ళు ఉంటారు, వాళ్ళు కొంత వాళ్ళకు కూడా ఏంటంటే అక్కడ పార్షాలిటీస్ ఉంటాయి. ఒక ఎదగనిచ్చే కార్యక్రమం ఉంటుంది, ఒక ఎదగనిచ్చే కార్యక్రమం ఉండదు. అంటే ఎట్లుంటుంది అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక జిల్లా ప్రెసిడెంట్ ఉన్నాడండి, ఇప్పుడు మీరు మానిటరింగ్ చేయట్లేరు, వాడు ఎట్లా ఎదుగుతాడు జస్ట్ జనరల్గా. ఇప్పుడు వాడికి వీడి ఫేవరెట్ ఉంటాడు, వీడి ఫేవరెట్ ఉన్నప్పుడు వీడిని తీసుకొని వస్తాడు, కానీ ఇంకొకటి పనిచేసిన వాడిని తీసుకొచ్చే కార్యక్రమం అంటే అట్లా జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అది ఎక్కువ ఏ దాంట్లోనూ ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఇంకో నెక్స్ట్ థింగ్ వచ్చేసి మన మానిటరింగ్ వ్యవస్థ లేకపోయింది అనుకోండి, అధినాయకుడు అనే వాడు మానిటరింగ్ లేకపోయింది అనుకోండి, కంపల్సరీగా ఏమైందంటే దాన్ని ఒక లైట్ వేలో ఎందుకంటే పెద్దగా ఏం పట్టించిన అంటే చేస్తున్నామంటే అనే స్థితికి అనేది ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. దానివల్ల మీరు ఎంత వ్యవస్థీకరంగా సృష్టించాలనుకున్నా కానీ అదంతా యూజ్ ఉండదు. ఎప్పుడైనా కానీ ఇప్పుడు దీంట్లోనే కాదు, ఎక్కడైనా ఏ కంపెనీలైనా కానీ వాళ్ళు ఏం చేస్తారు, పైనుంచి ఎందుకు మానిటరింగ్ చేస్తారంటే, ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ ఇచ్చారు అనుకోండి, ఆ ప్రోగ్రామ్ని పైనుంచి మానిటరింగ్ చేయకపోయినారు అనుకోండి, వాళ్ళు అంత సీరియస్గా తీసుకోరు. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం, దానివల్ల యూజ్ ఉండదు కదా, పార్టీకి అంత బెనిఫిట్ జరగదు కదా. అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకో విషయం ఏంటంటే బేసిక్గా ఒక నెలకోసారి మానిటరింగ్ అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎవరైతే కార్యకర్తలు ఉన్నారు కదా, కార్యకర్తలకి నాయకులకి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా పనులు జరగాలనుకున్నారు అనుకోండి, ఇప్పుడు ఒక కార్యకర్త ఉన్నాడు, తనకి ఏమైనా పనులు కొన్ని స్కీమ్స్ అనేది తీసుకొచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉందండి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు చచ్చిపోతే ఇప్పుడు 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 ఏ janasena party పెట్టినట్టుగా 5 లక్షల రూపాయలు కొంత ఇస్తున్నారు, అలాంటి స్కీమ్స్ అనేది తీసుకొచ్చే అవసరం ఉంది. అట్లనే ఇన్సూరెన్స్ స్కీమ్స్ కూడా తీసుకొచ్చే అవసరం అనేది ఉంది. ఎందుకంటే నీ పార్టీని నమ్మాలంటే బేసికల్గా ఇప్పుడు నువ్వు నాకు భరోసా ఇస్తున్నావు అనే ఒక కార్యక్రమాన్ని మనం చేయాల్సిన అవసరం అనేది ఎంతగానో ఉంది. ఓన్లీ బూత్ కమిటీసే కాదు, దాని మీదతో పాటు మనం కొన్ని స్కీమ్స్ని కూడా తీసుకు ప్రయత్నం అనేది కార్యకర్తల్లో చేయాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే ఏమైందంటే వాడు పూర్తి సైడ్గా పనిచేసే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం జనరల్గా ఇది చేసుకున్నామంటే దాంట్లో పెద్ద యూజ్ ఉండదు. అంటే ఎవరైనా కానీ అల్టిమేట్గా వాడు బెనిఫిట్ కోసమే చూస్తారండి. ఇప్పుడు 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 ఎవడైతే ఫస్ట్ కార్యకర్తకు వచ్చిన తర్వాత స్పోక్ పర్సన్ అవుతాడు, అట్లా అట్లా ఎదగాలని చూసినప్పుడు దీంట్లో కూడా అవకాశం అట్లా మన పార్టీ మీద అట్రాక్ట్ అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందని నా అభిప్రాయము. అది ఏందనేది అది మీ ఇష్టం. ఇంకోటి ఏంటంటే ఎక్కువ శాతం ఏంటంటే సబ్సిడీస్, అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే కార్యకర్తలకి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కొన్ని సబ్సిడీస్ ఇస్తున్నట్టుగా ఇప్పుడు జనసేన అయినా కానీ అలాగే ycp అయినా కానీ ఇద్దరు కూడా ఆ సబ్సిడీస్ అనేది ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాల్సిన అవసరం అనేది ఉంది. ఏదైనా అయినా కానీ ఎంబడే రియాక్షన్ అనేది కంపల్సరీ అవసరం. ఇంకోటి ఏంటంటే ఏదైనా ఇప్పుడు అధికారంలో లేరు, అధికారంలో లేనప్పుడు ఏమైపోద్ది అంటే వాడి కేసులు పెట్టే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది, హింసించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది లాక్కునే ప్రయత్నం అనేది చేస్తారు ఏదైతే గ్రౌండ్ లెవెల్లో. అయితే దీనికి ఏం చేయాలంటే కంపల్సరీ ఒక నాయకుడు అనేవాడు అంటే బాగా తెలిసిన, ఇప్పుడు కొంచెం ఏంటంటే లీగల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని కంపల్సరీ హైర్ చేసుకోవాలి. హైర్ చేసుకొని వాళ్ళని అక్కడ పెట్టాలి. ఇప్పుడు జిల్లాకి ఒకరినో ఇద్దరినో లాయర్లని, మంచి లాయర్లని తీసుకొని వచ్చి పెట్టి వాడు ఆ జిల్లాని చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ అట్లా మొత్తం అన్ని జిల్లాలకి మనం పెట్టుకుంటే కంపల్సరీగా కొంచెం బెనిఫిట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పార్టీ అనేది ఒక నామకే వాస్తి ఏదైతే బూత్ కమిటీస్ క్రియేట్ చేయడం కాదు, దీంట్లో ఒక ఎవరికో వదిలేయడం కాదండి. పార్టీ అనేది బేసికల్గా ఏంటంటే మనం చేసుకోవాలి, ఎందుకంటే ఇది మీ పార్టీ కాబట్టి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఒక వ్యవస్థీకరమైన ఆర్గనైజేషన్ ఫ్రంటల్స్ అవన్నీ కూడా ఆటోమేటిక్గా క్లియర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ కూడా మొన్న 2024 ముందు కూడా వాళ్ళ ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ అనేది చేసుకున్నారు. అట్లనే ఆర్ఎస్ఎస్ కూడా అంతే. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరీ ఆర్గనైజేషన్ మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అంటే ఈజీ కాదు. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మనం చెప్పంగానే వాడు గ్రౌండ్ లెవెల్లో చేసేంత వాడు అంత ఈజీగా చేయలేడు. వాడు ఏంటంటే ఇప్పుడు డిఫరెన్స్ అనేది ఉంటుందండి. ఇప్పుడు మనము ఇప్పుడు ఒక 100% చెప్పినాం, వాడు 10% చేస్తాడు జనరల్. ఆ సిచ్యువేషన్ అనేది దాన్ని కన్సాలిడేషన్ అనేది దగ్గరుండి చేపించే బాధ్యత అనేది మీ మీద ఉంటుంది. అది క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన అవసరం ఉంది. నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి.